హలో అండి, welcome to NETI MAHILA. ఇప్పుడు మేము ఒక ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నాం. నైంటీస్ టైంలో టీవీలో బాగా సీరియల్స్ చూసేవాళ్ళం కదా, ఇప్పుడైతే యూట్యూబ్ చూస్తున్నాం. కానీ ఆ సీరియల్స్ మా ఇద్దరికి ఎంతవరకు గుర్తున్నాయో ఛాలెంజ్ అయితే ప్లాన్ చేసాము. సో స్టార్ట్ చేస్తాం.
ఋతురాగాలు, అన్వేషిత,
పిన్ని, కళంకిత,
కళ,
అంతరంగాలు,
అందం,
ఎండమాములు,
ఆడదే ఆధారం,
చక్రవాకం,
మా మే మా మా మొగలి రేకులు,
శీల షీలా
చిలసౌ స్రవంతి.
పిన్ని.
చెప్పేసా.
ఆ గంగా యమునా సరస్వతి,
అంజలి.
దేవత,
ఏ దేవత.
స్నేహ స్నేహ స్నేహ, లేడీ డిటెక్టివ్.
అమృతం,
నేను కూడా ముందు చెప్పాను, లేడీ డిటెక్టివ్.
అదే దాన్ని అయిపోయింది, నీదే మళ్ళీ.
అమృతం అమృతం చెప్పాను.
ఆ అంతకుముందు మళ్ళీ ఇంకోటి చెప్పేసింది.
నీడ,
చంద్రముఖి,
తూర్పు వెళ్ళే రైలు,
సంఘర్షణ,
తూర్పు పడమర.
తూర్పు పడమర
ఆ ఉంది అప్పుడు.
చంద్రకాంత డిడి ఎయిట్ లో వచ్చేది,
చంద్రముఖి ఉండేది కదా.
చెప్పాను నేను.
చెప్పేసింది.
రామానంద్ సాగర్ రామాయణం,
ఏమి దాన్ని చెప్పనీరు.
చిన్నప్పుడు మోగ్లీ అని ఒక సీరియల్ వచ్చేది.
అగైన్ మ్యాజిక్ కూడా ఉండేది సీరియల్. ఓకే, అవి వారానికి ఒకసారి వచ్చేది. నాగిని,
ఎవ్రీ ఎవ్రీ సండే మార్నింగ్ నైన్కి ఇది లైక్ మహాభారతం సీరియల్ ఒకటి వచ్చేది.
పంచతంత్ర,
అప్పుడు నాకు తెలిసినంత వరకు మహాభారతమే టైటిల్.
పంచతంత్ర కథలు, ఆ దాని ముందు వచ్చేది.
నాగమ్మ
నాగిని అది కూడా ఉంది సీరియల్.
దేవతా సీరియల్,
అది చెప్పారు.
చెప్పేసా నేను.
మెట్టెల సవ్వడి.
రైట్. గాజుల సబడ్ అది కూడా ఉండే ఉంటది లేదు.
లేదు, మెట్టెల సవ్వడి.
మీరు.
అయ్యో ఓడిపోయినా.
ఆహా కాదు, ఇంకా దూరదర్శన్లో ఏమొచ్చాయి?
నా చిన్నప్పుడు పెద్దగా దూరదర్శన్ చూడలే, అప్పుడే టీవీ మ్యాక్సిమం టీవీ చూసేసేవాళ్ళు.
మేఘ సందేశం.
అరే చెప్పనీరు ఒకటి, కాకపోతే నువ్వు విన్ అవ్వచ్చుగా.
సరే అయితే నా నాకు ఇంకా గుర్తు రావట్లేదు.
నేను గెలిచినా నా ఫ్రెండ్ గెలిచినా నేను గెలిచినట్టే కాబట్టి నేనే విన్నర్.
సుచి విన్నర్. మీకేం గుర్తున్నాయో, మీరు బాగా ఏది చూసేవాళ్ళో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసేయండి.
ఏ నేనేం చెప్పాను, నువ్వు విన్నావా? నువ్వు గెలిచినా నేను గెలిచినా నేను గెలిచినట్టే అని చెప్పు.
వాళ్ళు అప్రిషియేట్ చేస్తారా?
కాదు, your money.
అది మూడు నిమిషాలు కూడా దాటితే ఎడిట్ చేయడం కష్టం.